స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం.
మావి చిగురు తినగానే కోయిల పలికేనా, కోయిల గొంతు వినగానే మావి చిగురు తొడిగేనా, ఏమో ఏమనునో గాని ఆమని ఈవని.
మిత్రులారా, అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శిశిర ఋతువు ఆకురాలు కాలం. శిశిరం తర్వాత వసంతం వస్తుంది. అప్పుడు చెట్లు చిగురించి ప్రకృతి శోభాయమానంగా ఉంటుంది. కోయిలలు కుహు కుహు అని పాడతాయి. ఉగాది రోజు నాడే తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారికి మొదటి పండుగ. తెలుగు సంవత్సరాలు ప్రభవనామ సంవత్సరంతో మొదలయ్యి అక్షయనామ సంవత్సరం వరకు 60 వసంతాలు అంటే 60 సంవత్సరాలు ఉంటాయి. అందుకే 60 ఏళ్ళు నిండిన వాళ్ళు షష్ఠి పూర్తి చేసుకుంటారు. ఈ తెలుగు సంవత్సరాలు చైత్రమాసంతో మొదలయ్యి ఫాల్గుణ మాసంతో ముగుస్తుంటాయి. రానున్న మార్చి 30, 2025 ఆదివారం నాడు తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ. ఆ రోజున క్రోధినామ సంవత్సరం ముగిసి విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఉగాది యొక్క విశిష్టత, ప్రాశస్త్యం ఏంటంటే, మత్స్యావతారధారి అయిన శ్రీ మహావిష్ణువు వేదాలను అపహరించిన సోమకుని వధించి వేదాలను బ్రహ్మకు అప్పగించిన శుభతరుణం ఉగాదిగా ఆచరణలోనికి వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. అదే రోజు అంటే చైత్రశుద్ధ పాడ్యమి నాడు బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడు. తర్వాత ఆయన రోజులు, వారాలు, మాసాలు మరియు సంవత్సరాలు సృష్టించాడు. కాబట్టి విశ్వం యొక్క సృష్టికి మొదటి రోజు ఉగాది అని నమ్ముతారు. ఉగాది అంటే యుగాది. యుగం అంటే కాలం, ఆది అంటే ప్రారంభం. ఉగాది అంటే నూతన సంవత్సర ప్రారంభం అని అర్థం. అలాగే ఉగాది అంటే జీవితంలో గతాన్ని వదిలేసి కొత్త ప్రారంభాన్ని సానుకూల దృక్పథంతో స్వీకరించటం.
ఉగాది పండుగ రోజున కొత్తగా పనులు ప్రారంభించడం పరిపాటి. ఆ రోజున తెల్లవారుజామునే లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరిచి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి పూజలు చేసి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఈ రోజున పంచాంగ శ్రవణం చేయడం కూడా సంప్రదాయంగా వస్తుంది. పల్లెటూర్లలో రైతులు ఏరువాక సాంప్రదాయాన్ని కూడా పాటిస్తారు. అన్ని పండుగలకు రకరకాల పిండి వంటలు చేసుకుంటారు. కానీ ఉగాది పండుగ నాడు మాత్రం పిండి వంటల కంటే ఉగాది పచ్చడి చాలా స్పెషల్. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు ఈ షడ్రుచుల సమ్మేళనంతో చేసే ఉగాది పచ్చడికి సంప్రదాయంతో పాటు ఆరోగ్య ప్రయోజనం కూడా ఉంది. బెల్లం తీపి. ఆరోగ్యపరంగా బెల్లం జీర్ణక్రియను ఇంప్రూవ్ చేస్తుంది. కొత్త సంవత్సరంలో మనకు రాబోయే సుఖ సంతోషాలకు సూచిక తీపి. చింతపండు పులుపు. చింతపండు కఫం, వాతములను నివారిస్తుంది. కొత్త సంవత్సరం విసుగు లేకుండా సహనంగా ఉండాలనే దానికి సూచిక పులుపు. లవణం ఉప్పు. ఉప్పు లేని పప్పు ఒప్పదు రుచులకు అన్నారు. ఉప్పు ఉత్సాహాన్ని, శక్తిని కలిగిస్తుంది. కొత్త సంవత్సరం అంతా కావాల్సిన ఉత్సాహానికి, ఉల్లాసానికి సూచిక ఉప్పు. మిరియాలు కారం. శరీరంలో పంచేంద్రియాలు చురుకుగా పనిచేయడానికి కారం అవసరం. కొత్త సంవత్సరంలో ఎదుర్కోవాల్సిన కఠిన పరిస్థితులకు సూచిక కారం. వేప పువ్వు చేదు. ఋతువులు మారటం వల్ల శరీరంలో కలిగే అనేక రోగాలకు ఔషధం వేప పువ్వు. కొత్త సంవత్సరంలో వచ్చే కష్టాలకు, దుఃఖాలకు సూచిక చేదు. మామిడికాయ వగరు. శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కొత్త సంవత్సరంలో ఎదుర్కోవాల్సిన కొత్త సవాళ్లకు సూచిక వగరు. సో మన జీవితంలో సంతోషాలు, సవాళ్ళు, కఠిన పరిస్థితులు, విసుగు, కష్టాలు, ఉత్సాహం ఇలా అన్నింటినీ సమానంగా స్వీకరించాలి అనే సందేశానికి ప్రతీక ఈ షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి. కాకపోతే ఈ రోజుల్లో మా పిల్లలు ఉగాది పచ్చడి రుచిని ఇష్టపడటం లేదని దానికి కొత్త రుచుల కోసం ఏవేవో పదార్థాలను చేరుస్తున్నారు. అలా చేస్తే షడ్రుచుల సందేశం మిస్ అయిపోతాం. దయచేసి అలా చేయకండి. మన పిల్లలు కూడా జీవితంలో అన్ని అనుభవాలను ఎదుర్కోవటం నేర్చుకోవాలి కదా.
హిందువులకు అత్యంత శ్రేష్టమైన ఈ ఉగాది పండుగను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడులలో విశేషంగా జరుపుకుంటారు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకల్లో ఉగాది అని, మహారాష్ట్రలో గుడిపాద్వా అని, తమిళనాడులో పుత్తాండు అనే పేర్లతో జరుపుకుంటారు ఈ ఉగాది పండుగ. కాబట్టి మిత్రులారా, మన జీవితంలో సుఖ సంతోషాలతో పాటు వచ్చే కష్ట నష్టాలను కూడా ధైర్యంగా ఎదుర్కొంటూ ప్రతి సంవత్సరం కొత్త ప్రారంభంతో ముందడుగు వేయాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.